హాయ్, హలో, నమస్తే. పిల్లలకి ఇచ్చిన డిక్షనరీ మీద గొడవ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చిన్నపిల్లలకి ఒక డిక్షనరీస్ ఇచ్చారు స్కూల్ పిల్లలకి. ఆ స్కూల్ పిల్లలకి ఇచ్చిన డిక్షనరీ దగ్గర కూడా గొడవ జరుగుతుంది అని అంటే మనం ఒక్కోసారి రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాం మనం ఆలోచించాలి. ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి డిక్షనరీ ఇచ్చారు. ఆ డిక్షనరీలో గాడ్ అనే దాని మీద ఒక డెఫినేషను Nara Lokesh గారు ఇది ఒక కామెంట్ చేశారు అసెంబ్లీలో మాట్లాడుతూ. దాని మీద వీళ్ళు చూడండి ఎలాంటి ట్రోలింగ్ చేస్తున్నారు. పిల్లల డిక్షనరీలో గాడ్ అంటే జీసస్ అని పెట్టించిన జగన్ అంట. ఎవరు? జీసస్ అని పెట్టించిన జగన్ అంట. జగన్ పెట్టించాడంట డిక్షనరీస్లో జీసస్ అనే పేరు పెట్టించాడట. అందుకని హిందువులు అనుకుంటున్నారట ఎంతగా తెగించాడట కన్వర్టెడ్ నాకు కూడా, కానీ వాళ్ళు ఈ విధంగా ట్రోలింగ్ చేస్తున్నారు. మరి ఇది ఇట్లా బూతులతో మరి ట్రోలింగ్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక వాళ్ళు టీడీపీ వాళ్ళు ఆలోచించుకోవాలి. ఓకే, ఇట్లా ఎలాంటి ఇది జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంలా కనిపించట్లే. జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేష ద్వేషించే వాళ్ళైతే జగన్ తిట్టేవాళ్ళు. ఇదే కన్వర్టెడ్ నా కొడుకు అన్నాడంటే అక్కడ మొత్తం కన్వర్టెడ్ కమ్యూనిటీ మొత్తాన్ని తిడుతున్నారని అర్థం. మరి ఎందుకో మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది ఇదంతా కూడా రాజకీయాల కోసం. ఏంటంటే ఒక మైనారిటీస్ని తిడితే మెజారిటీ ఓట్లు వచ్చి పడతాయని వాళ్ళు ఆ స్ట్రాటజీలో వెళ్తే మనం చేసేదేం లేదు. ఓకే, ఇది మెజారిటీ దేశంలో మైనారిటీస్ని బూతులు తిడితే మన మెజారిటీ వచ్చి మనకు ఓట్లు వేస్తారనేటువంటి ఆ ప్లాన్తో వెళ్తే ప్రయత్నం చేయమనండి, మనం చేయగలిగేది. ఇప్పుడు రాజకీయాల్లో ఓట్ల కోసం ఎవరేం ప్రయత్నాలు చేస్తారో తెలియదు. ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం ఏంటంటే మైనారిటీస్ని తిట్టొచ్చు, మైనారిటీని తిడితే మనకు మెజారిటీ ఓట్లు వేస్తారని వాళ్ళు అనుకుంటున్నారు, అది ప్లాన్ చేస్తున్నట్టున్నారు. ఓకే సరే, ఏది ఇప్పుడు ఇంతకు లోకేష్ గారు ఏమన్నారు చూడండి ఒకసారి.
That Christians, Jews and Muslims believe made the world. Sir, మీరు ఇచ్చిన డిక్షనరీ సార్, మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్? అరే ఆయన లేదు లేవనెత్తారు, నేను లేవనెత్తారు. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి
మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అంటే అని అర్థం మీరేం పెట్టారంటే ఏంది లోకేష్ గారు? ఈయన అమెరికాలో చదువుకొని వచ్చారు. లోకేష్ గారు అమెరికాలో చదువుకొని వచ్చి మీరు డిక్షనరీలో నేను పెట్టగలనా? డిక్షనరీలో మీనింగ్ నేను మార్చగలనా? ఇప్పుడు ఏ డిక్షనరీలో అయినా సరే పోనీ ఆ ఒక్క పేజీ చింపి ఏమైనా కొత్తగా ప్రింట్ చేసి అతికిచ్చారంటే డిక్షనరీస్లో పబ్లిషర్స్ ఎవరు, డిక్షనరీ పబ్లిషర్ ఎవరు, ప్రింట్ చేసింది ఎవరు, ఈ మొత్తం చూడాలి కదా. ఓకే, మీరు పెట్టించారని అంటారు లోకేష్ గారు. ఇది ఓకే, చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది.
ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world.
చూడండి అసలు ఏంటి ఇప్పుడు లోకేష్ గారు చెప్పింది అది డిక్షనరీస్ గురించి.
ఇది ఇది ఒక ఇది ఒక సోషల్ మీడియాలో ఇంకోటి తిరుగుతుంది. ఇది సోషల్ మీడియాలో ఇది ఇది ఒకసారి చూడండి.
దేవుడు, God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరు ఇచ్చిన డిక్షనరీ సార్, మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్? అరే ఆయన లేదు లేవనెత్తారు, నేను లేవనెత్తారు.
ఎవరు మనం మీరిచ్చిన డిక్షనరీ అంటే ఎవరు ఇస్తారండి?
I was right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్తున్నా, నేను చెప్తున్నా.
దేవుడు అంటే అర్థం మీరేం పెట్టారని అంటున్నారు చూడండి.
ఏంటంటే మీరు ఎలోపి గారు?
ఇప్పుడు మన దగ్గర రెండు డిక్షనరీలు ఉన్నాయి. ఒకటి జగనన్న విద్యా కానుకలో భాగంగా విద్యార్థులకు ఉచితంగా ఇచ్చినట్టు ఇస్తున్నటువంటి పుస్తకం ఇది. దీంట్లో గాడ్ అనే అర్థము ఏమిచ్చాడు అనేది మనం ఒకసారి చూద్దాం. గాడ్ ఈ విశ్వాన్ని సృష్టించాడని ఇస్లాము, క్రైస్తవ మరియు యూదా మతస్థులు నమ్మి ప్రార్థించే దైవం గాడ్. అలాగే గాడ్ పేరెంట్ తెలుగులో ఏమిచ్చాడు అర్థము? పిల్లలను పెంచి పెద్ద చేసి చదివించి వారిని క్రీస్తు మతంలో దీక్షితులను చేసే వ్యక్తి ధర్మపిత. అలాగే ఇది మార్కెట్లో కొనుక్కొచ్చినటువంటి పుస్తకము. అదే పుస్తకం మార్కెట్లో కొనుక్కొచ్చినటువంటి పుస్తకం. దీంట్లో ఏం అర్థం ఇచ్చాడు అనేది ఒకసారి మనం చూద్దాం. గాడ్కి గాడ్ ఈ విశ్వాన్ని సృష్టించాడని ఇస్లాము, క్రైస్తవ మరియు యూదా మతస్థులు నమ్మి ప్రార్థించే దైవం గాడ్. అలాగే గాడ్ పేరెంట్ పిల్లలను పెంచి పెద్ద చేసి చదివించి వారిని క్రీస్తు మతంలో దీక్షితులను చేసే వ్యక్తి ధర్మపిత. ఈ రెండు ఒకే రకమైనటువంటి అర్థం.
మీరు ప్రింట్ చేసిన
అంటే ఇప్పుడు ఇతని కింద రెండు డిక్షనరీలు చూపించిందా, అదేంటంటే మీరు ఆ అర్థం వచ్చే విధంగా మీరు పెట్టి మీరు పిల్లలకి ఇచ్చారని లోకేష్ గారు అన్నారు కదా, అలా కాదు, ఆ డిక్షనరీలోనే ఉంది, అది డిక్షనరీలోనే ఆ మీనింగ్ ఉంది. మార్కెట్లో కొనుక్కొచ్చిన అదే ఉంది, అమెరికా నుంచి కొనుక్కొచ్చిన అదే ఉంటుంది. దాన్ని స్పెసిఫికల్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి ఆ గాడ్ అనే పదానికి ఇదేదో క్రిస్టియన్ ముస్లిం జ్యూస్ కొన్ని అర్థం వచ్చే విధంగా హిందూ అనే పదాన్ని ఇంటెన్షనల్గా లేపేసినట్టుగా ఆయన ప్రసంగం చేయటం, ఓకే అమెరికాలో చదువుకుని వచ్చిన లోకేష్ గారు ప్రసంగం చేయటం, ఈ ఆక్స్ఫర్డ్ డిక్షనరీస్ని రెండింటిని నేను మార్కెట్లో కొనుక్కొచ్చి రెండు ఒకటే అని చెప్పడానికి ప్రయత్నం చేసినటువంటి వీడియో ఇది. ఓకే సరే, మనం ఇప్పుడు ఇది చూడండి, ఇది మెరియం వెబ్స్టర్ డిక్షనరీలో ఏముందో చూడండి. ఇది మెరియం వెబ్స్టర్ డిక్షనరీ. ఈ ఈ ఈ మెరియం వెబ్స్టర్ డిక్షనరీలో దీనున్న మీనింగ్ ఇది: the supreme or ultimate reality such as the being perfect in power, wisdom and goodness, who is worshipped అని ఈ మెరియం వెబ్స్టర్ వెబ్స్టర్లో in Judaism, Christianity, Islam, Hinduism అనే పదం కూడా రాశారు. ఏ డిక్షనరీలో? మెరియం వెబ్స్టరీ సారీ మెరియం వెబ్స్టర్ డిక్షనరీలో రాశారు. ఓకే, ఈ మెరియం వెబ్స్టర్ డిక్షనరీలో హిందూ అనే పదం ఉంది, హిందూయిజం అనే పదం కూడా ఉంది. ఇది తప్ప మిగతా ఏ డిక్షనరీలో చూసినా కూడా ఈ హిందూ అనే పదం లేదు. ఇది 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 ఎవరు రాశారు? ఇది మెరియం వెబ్స్టర్ డిక్షనరీ రాసింది ఎవరు? అమెరికన్ కంపెనీ వాళ్ళు రాశారు. ఇంకొకటి ఇది స్కాట్లాండ్ కంపెనీ వాళ్ళు చేసింది కోలిన్స్ డిక్షనరీ. ఈ కోలిన్స్ డిక్షనరీలో గాడ్ అనే దానికి మీనింగ్ ఇది ఉంది. Supernatural being who is worshipped as the controller or some part of the universe or some aspect in the life world or is the personification of some force అని ఇక్కడ ఉంది. ఓకే, ఇది కోలిన్స్ వాళ్ళది, స్కాట్లాండ్ వాళ్ళు రాసిన డిక్షనరీ. ఇది ఇంకొకటి dictionary dot com. Dictionary dot com వాళ్ళు వీళ్ళు రాసింది అంటే గాడ్ అంటే meaning okay one of several deities especially male deity presiding over some portion of worldly affairs అని వీళ్ళు రాశారు. వీళ్ళు కూడా నౌన్ వర్బ్ దగ్గర ఐడల్స్ అని రాశారు, దేవుడు అంటే ఐడల్ అని రాశారు. ఇక్కడ నౌన్ దగ్గర మాత్రం worshipped as the creator ultimate source of the universe అని రాశారు. సరే, ఏదైనా ఇది ఎవరి ఇది ఎవరిది? డిక్షనరీ డాట్ కామ్ వాళ్ళు. ఇది బ్రిటానికా డిక్షనరీ. ఇది బ్రిటానికా డిక్షనరీలో ఉన్న మీనింగ్ ఇది. ఓకే, బ్రిటానికా వాళ్ళు ఏం రాశారు? The perfect and all powerful spirit or being that is worshipped especially by Christian, Jews and Muslims. ఇది కూడా ఇప్పుడు ఇది బ్రిటానికాల వాళ్ళు రాశారు. ఇది బ్రిటానికా డిక్షనరీలో మళ్ళీ ఇదే పదం ఉంది, క్రిస్టియన్స్, జ్యూస్ అండ్ ముస్లిమ్స్ అనే పదం ఉంది. ఓకే, కోలిన్స్ వాళ్ళు రాశారు ఆ పదం, కోలిన్స్ వాళ్ళు రాశారు. ఈ బ్రిటానికా వాళ్ళు రాశారు. కేంబ్రిడ్జ్ డిక్షనరీలో ఏమనుందో చూద్దాం. కేంబ్రిడ్జ్ డిక్షనరీలో గాడ్ అంటే మీనింగ్ ఉంది, ఇది ఉంది. God noun, a spirit or being believed to control some part of the universe of life, often worshipped for doing so, something that represent spirit or being అని రాశారు. ఓకే, సో ఇది ఆక్స్ఫర్డ్ వాళ్ళు, యూకే కంపెనీ వాళ్ళు రాసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రిబ్యూట్ చేసింది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఏమని ఉంది? ఇది వీళ్ళు రాశారు క్రిస్టియానిటీ, ఇస్లాం అండ్ జూడాయిజం అని. ఇప్పుడు ఈ క్రిస్టియన్ క్రిస్టియన్ ఇస్లాం జూడాయిజం అనేది ఇప్పుడు మనం మూడు డిక్షనరీలో చూసాం, రెండు రెండు డిక్షనరీలు చూసాం. ఒకటి ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, రెండోది బ్రిటానికా డిక్షనరీ. ఈ రెండు డిక్షనరీలో కూడా ఒకే పదం రాసి ఉంది. ఈ బ్రాకెట్లో క్రిస్టియానిటీ, ఇస్లాం అండ్ జుడాయిజం అని రాసి ఉంది. అంటే అది ఒరిజినల్ డిక్షనరీలోనే ఉంది. అది ఒరిజినల్ డిక్షనరీలో ఉన్నప్పుడు ఆ డిక్షనరీలు submit I mean Jaganmohan Reddy గారు డిస్ట్రిబ్యూట్ చేశారు. మీ ప్రభుత్వంలో మీరు కావాలని తీసుకెళ్ళి పెట్టారు అని అంటే ఇంకా అది మనం ఏం చేయలేము. అది okay, that is not right I mean allegation which Nara Lokesh is doing, I I think so.
Okay, that is about Oxford dictionary. సరేనండి, ఓ పని చేద్దాము, what is the best dictionary in India అని మీరు గూగుల్లో కొట్టండి. సరే, what is the best dictionary in India, ఇప్పుడు నేను ఒక పది బ్రాండ్లు చెప్పా. ఈ పది బ్రాండ్ల్లో what is the best dictionary in India అని కొడితే ఏమొస్తుందండి? ఇది ఆక్స్ఫర్డ్ అడ్వాన్స్డ్ లెర్నింగ్ డిక్షనరీ అని వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది అదే కదా, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కదా పిల్లలకి ఇచ్చారు. మీరు గూగుల్లోకి వెళ్ళి what is the best dictionary in India అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అని వస్తుంది. ఆయన ఆక్స్ఫర్డ్ డిక్షనరీ పిల్లలకి ఇచ్చారు, the best dictionary ఇచ్చారు పిల్లలకి. బెస్ట్ డిక్షనరీ ఇచ్చిన పిల్లలకి ఇచ్చినప్పుడు దాంట్లో హిందూ అనే పదం లేదని చెప్పేసి మీరు క్వాలిటీని కాంప్రమైజ్ అవుతారా? క్వాలిటీని కాంప్రమైజ్ అవ్వాలి. ఇప్పుడు నేను అదే చాలా రోజులు చెప్తుంది ఏంటంటే, మతాన్ని బట్టి మనం క్వాలిటీని కాంప్రమైజ్ అవ్వకూడదు. ఇదిగోండి, వీళ్ళందరూ ఇంగ్లీష్ నేర్చుకుంటే మన హిందూ మతానికి ప్రాబ్లం అయిపోయింది కాబట్టి ఇంగ్లీష్ నేర్పించకండి అంటే అది మతాన్ని బట్టి నువ్వు ఒక వ్యక్తి యొక్క క్వాలిటీని కాంప్రమైజ్ చేస్తున్నావు. ఇక్కడ బెస్ట్ డిక్షనరీ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, దీంట్లో హిందూ అనే పదం లేదని చెప్పి ఆ డిక్షనరీ కాకుండా వేరే ఇన్ఫీరియర్ డిక్షనరీ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్తున్నారు లోకేష్ గారు. పోనీ ఆయన అమెరికాలోనే చదువుకుని వచ్చారు కదా, లోకేష్ గారు చదువుకుని వచ్చింది అమెరికాలోనే కదా, ఇది ఒకటి. ఓకే సరేనండి, మరి పోనీ ఇండియాలో ఉన్న డిక్షనరీస్ ఏంటి అని చూద్దాం. ఇదిగో సరే అది వదిలేయండి, ఈ అమెరికన్ మనకెందుకు, ఇండియాలో డిక్షనరీస్ లేవా అని అంటే ఇండియన్ ఇంగ్లీష్ వచ్చి ఇండియన్ ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఇండియన్ ఇంగ్లీష్తో కూడా ఒక డిక్షనరీ ఉంది, ఒకే ఒక డిక్షనరీ ఉంది. అదేంది, ఇదిగో చూడండి, Indian English dictionaries, what is that, some Hobson ఏదో ఉంటుంది. Okay, what is the best dictionary in India, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఆక్స్ఫర్డే వచ్చింది. What is the best dictionary అంటే Oxford dictionary, Oxford junior, Oxford primary, ఇవన్నీ వస్తున్నాయి డిక్షనరీలో. బెస్ట్ డిక్షనరీ ఇది. ఓకే, సో ఇది there is actually there is one some the Hobson Jobson అని ఒక డిక్షనరీ ఉంటుంది. హాబ్సన్ జాబ్సన్ అనే డిక్షనరీ, అది ఇంగ్లీష్ ఆంగ్లో ఇండియన్స్ ప్రింట్ చేసిన పుస్తకం అది. అంటే ఆంగ్లో ఆంగ్లో ఇండియన్స్ ప్రింట్ చేసిందంటే మన మన ఇండియన్స్ బ్రిటిష్లో సెటిల్ అయిన వాళ్ళు, సెట్ అయిన సెటిల్ అయిన వాళ్ళు, లేదంటే బ్రిటిషర్స్ ఇండియాలో సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళిద్దరు కలిసి రాసినటువంటి ఒక బుక్ ఉంది, ఒక డిక్షనరీ ఉంది. దాంట్లో మీనింగ్స్ ఏంటంటే కొద్దిగా ఇం ఇండియన్ ఇంగ్లీష్లో కనిపిస్తాయి అన్నమాట. ఇండియన్ ఇంగ్లీష్లో ఆ పదాలు కనిపిస్తాయి. అదేంటంటే ఈ హాబ్సన్ జాబ్సన్ అనే డిక్షనరీ. ఇప్పుడు ఆ డిక్షనరీ కూడా యూకేలోనే ప్రింట్ అయింది.
ఇప్పుడు ఇంగ్లీష్ డిక్షనరీ ఏంటి, ఇంకేం ఇవ్వాలి మనం? ఏ ఇప్పుడు ఏ ఏ లాంగ్వేజ్ ఇవ్వాలి, ఏ డిక్షనరీస్ ఇవ్వాలి, ఏ ఏ ప్రోడక్ట్స్ ప్రింట్ చేసి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీనింగ్స్ ఎక్కడో ఉన్నవి. మనం పద అదే నేను చెప్తున్నానండి, మనకు అనుగుణంగా మన పదాలు మార్చుకోకూడదు. మతం కోసం అని చెప్పి మనం కాంప్రమైజ్ అవ్వకూడదు. మతాల కోసం క్వాలిటీని కాంప్రమైజ్ అవ్వకూడదు. మతాల కోసం అని చెప్పి మీరు ఏది ఇట్లాంటి చేయడం కరెక్ట్ కాదు. అసలు మనం మాట్లాడే ఇంగ్లీషే మన భారతదేశం కాదు, మీరు వాడే ఫోన్ భారతదేశం కాదు, మీరు వాడేటువంటి లాంగ్వేజ్ భారతదేశానికి కాదు, మీరు వేసుకున్న pant, shirt, shoot, pen, camera, even this digital representation మొత్తం మనం వాడేదే మన భారతదేశంలో ఇంప్లిమెంట్ I mean invent చేసినవి కాదు. అవన్నీ కేవలం రాజకీయాల కోసం మత గొడవలు సృష్టించడం. I don't think ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంలా కనిపించట్లేదు. ఇది ఒక మతం మీద, కన్వర్టెడ్ పీపుల్ మీద ద్వేషంలా కనిపిస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? అది మతాల మీద ద్వేషము అనేది రాజకీయాల్లోకి వచ్చేసి ఆ ద్వేషాన్ని ఈ విధంగా ఎక్స్ప్రెస్ చేయటం అనేది అది సమాజానికి మంచిది కాదు. గొడవలు లెగుస్తాయి, కొట్టుకుంటారు క్రిస్టియన్స్ ముస్లిమ్స్, ముస్లిమ్స్ హిందువులు, హిందువులు క్రిస్టియన్స్, మత గొడవలు లెగుస్తాయి. మత గొడవలు వేస్తే భారతదేశానికి ఈ యొక్క ఇంటిగ్రిటీకి, రైట్, యూనిటీ ఆఫ్ భారతదేశానికి అది మంచిది కాదని నా ఉద్దేశం. రాజకీయ నాయకులు మీకు ఓట్లు కావాలంటే మీరు స్ట్రైట్గా వచ్చి ఓట్లు అడగవచ్చు. మీరు ఏం చేశారు ప్రజలకి, ఏం చేస్తున్నారు, ఎలాంటి సిలబస్ పెట్టారు, ఎలాంటి ఫిలాసఫీ పెడుతున్నారు, ఎలా డెవలప్ చేస్తున్నారు, ఇలా వీటి గురించి మాట్లాడాలి తప్ప మత గొడవలు సృష్టించడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. Thank you.